హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం rajiv yuva vikasam స్కీమ్కి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి బుల్లెట్ పాయింట్స్ అయితే ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాము. కాబట్టి వీడియో లాస్ట్ వరకు మీరు చూసినప్పుడు మాత్రమే ఆ బుల్లెట్ పాయింట్స్ ఏంటి, అసలు ఏం చెప్తున్నాను నేను అనేది మీకు అర్థమైపోతుంది. అండ్ మీకు ఈ పథకం అసలు వస్తుందా రాదే అనేది కూడా ఈ వీడియో మీరు కంప్లీట్గా చూస్తే ఇక్కడే ఇప్పుడే మీరు డిసైడ్ అయిపోతారు. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో అడగండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ మీరు పొందాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఓకేనా? కామెంట్స్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్లు చేయండి. రైట్, ఆలస్యం లేకుండా అసలు విషయానికైతే వచ్చేద్దాం, ఓకేనా? సో ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, చాలా సోషల్ మీడియాలలో అక్కడిక్కడ పేపర్లలో వస్తుంది. మనకి మే 28 రోజు వరకైతే ఈ rajiv yuva vikasam స్కీమ్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అయితే మే 28 వరకు కంప్లీట్ అయిపోయింది. అండ్ దానికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ కూడా ఈ కమిటీలు ఏదైతే కమిటీలు నిర్వహించారు కదా మన గవర్నమెంట్, ఆ కమిటీలో అందరూ జిల్లాల ఇన్ఛార్జీకి సంబంధించి అండ్ అఫ్కోర్స్ కలెక్టర్లకి తుది జాబితానైతే ఖరారు చేయడం అయితే జరిగింది. కొంతమంది ఈరోజు మే 28 రోజు వరకు కూడా కొన్ని కంప్లీట్ అవ్వాల్సి ఉన్నది. అఫ్కోర్స్ కంప్లీట్ చేస్తారు కూడా. సో మొత్తానికైతే కలెక్టర్లకి తుది జాబితాను పంపిస్తారు. కలెక్టర్లకి ఈ లబ్ధిదారుల ఎంపిక ఎవరైతే చేయడం అయితే జరిగిందో వీళ్ళందరికీ కూడా జూన్ 2 నుంచి 9 వరకు అన్ని నియోజకవర్గాల్లో ఈ పథకానికి ఎవరైతే ఎంపిక అయ్యారో వారికి మంజూరు పత్రాలను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాలని మన చిన్న సీఎం భట్టి విక్రమార్క గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో జూన్ 2 మాత్రమే కాదండి, జూన్ 2 నుంచి 9వ తారీఖు వరకు ఈ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మెయిన్గా వీడియో లాస్ట్ వరకు వినండి అండి, నేను కొన్ని బుల్లెట్ పాయింట్స్ మాత్రమే మాట్లాడతాను. సో ఇక్కడ జూన్ 10 నుంచి 15 వరకు జిల్లాల వారీగా అండ్ నియోజకవర్గ స్థాయిలో ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టాలని కూడా మనకు అధికారులకు ఆదేశించడం అయితే జరిగిందండి. సో వెంటనే స్వయం ఉపాధి గ్రౌండింగ్ కార్యక్రమాన్ని కూడా పక్కగా నిర్వహించాలని మనకి ఇక్కడ తెలుస్తుంది. అండ్ జూన్ 2న పథకాన్ని ప్రారంభించి గాంధీ జయంతి అక్టోబర్ 2 నాటికి 8,000 కోట్లతో 5 లక్షల మందికి యువతకు స్వయం ఉపాధి యూనిట్లు మంజూరు చేయాలని ఆదేశించడం అయితే జరిగింది. ఇది ప్రతి నెల కార్యక్రమం చేపట్టి దశల వారీగా పూర్తి చేయాలని జిల్లా ఇన్ఛార్జీలు అండ్ మంత్రులు అండ్ కలెక్టర్లకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వీళ్ళందరితో పాటుగా మన చిన్న సీఎం అయితే మీటింగ్ అయితే పెట్టి చెప్పడం అయితే జరిగింది. ఓకేనా? సో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం మనం మాట్లాడుకుంటే కనుక ఇక్కడ 16 లక్షల మంది, 16,22,000 మంది ఈ అప్లికేషన్స్ అయితే మనకు rajiv yuva vikasam స్కీమ్కి సంబంధించి అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఈ యూనిట్ల వారీగా అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించడం అయితే జరుగుతుంది. మరి ఈ 16,22,000 మందికి చాలా ఫిల్టర్ చేయాలి. మరి యూనిట్ల వారీగా అధికారులు క్షేత్రస్థాయిలో అయితే పరిశీలిస్తున్నారు. పథకం నియమ నిబంధనల ప్రకారం మనం ఆల్రెడీ ఎవరికి ఈ మొదటి ప్రాధాన్యత ఇస్తారు ఏంటి అనేది వీడియో చేసి వీడియో సెక్షన్లో పెట్టడం అయితే జరిగింది. దానికి సంబంధించిన లింక్ను కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకవేళ ఎవరికి అర్హులు, ఎవరికి ఇస్తారనేది కూడా మీరు దానిలో చూడొచ్చు. సో ఒక చిన్న పాయింట్తోని ఇందులో కూడా మనం మాట్లాడుకుందాం. సో ఈ పథకం నియమ నిబంధనల ప్రకారం అయితే ఒంటరి మహిళలు, అత్యంత పేదలు, దివ్యాంగులు అండ్ మనకి తెలంగాణ కోసం పోరాడిన కుటుంబాలకి ప్రాధాన్యత ఇస్తూ ఈ తుది జాబితానైతే సెలెక్ట్ చేసి కలెక్టర్లకు పంపించడం అయితే జరిగింది. ఓకే, అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా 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 ఇంపార్టెంట్ అండ్ బుల్లెట్ పాయింట్ ఏంటి అని మనం మాట్లాడుకుందాం అని అనుకున్నాం కదా, అదే ఇప్పుడు మీరు వినబోతున్నారు. సో ఈ యొక్క బుల్లెట్ పాయింట్తో అసలు మీకు rajiv yuva vikasam స్కీమ్కి సంబంధించి మీకు అంటే ఆ పథకం మీకు వస్తుందా రాదా అనేది ఇక్కడే డిసైడ్ కావచ్చు. సరే అండి, చూద్దాం. సో వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఇట్లాంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఎవరు చెప్పారంటే చాలా మీరు వీడియోస్ చూస్తుంటారు, కానీ ఇట్లాంటి పాయింట్స్ ఎవ్వరు చెప్పలేదని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి గమనించండి. ఇక్కడ చూడండి, కేటగిరీల వారీగా లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వం అయితే గవర్నమెంట్ ఫస్ట్ ఒక లక్ష్యాన్ని అయితే నిర్ధారించుకున్నదండి. ఓకే, ఇక్కడ కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3, కేటగిరీ 4 ఇట్లా 4 రకాల కేటగిరీలను అయితే ఈ rajiv yuva vikasam స్కీమ్కి సంబంధించి గవర్నమెంట్ డిసైడ్ అయింది. ఈ కేటగిరీకి ఇంత సహాయం చేయాలి, ఈ కేటగిరీకి ఇంత సహాయం చేయాలి, ఈ కేటగిరీకి ఇంత సహాయం చేయాలని గవర్నమెంట్ అయితే ఫస్టే డిసైడ్ అయిందంట. మరి చూద్దాం. సో 50,000 గ్రాంట్తో కూడిన కేటగిరీ ఒకటైతే ఇక్కడ చూడండి, జాగ్రత్తగా వినండి. 50,000 నుంచి 1,00,000 విలువైన యూనిట్ కలిగిన కేటగిరీ 2. ఓకే, సో 50,000కు సంబంధించి 50,000 లోపుకు సంబంధించిన దాన్ని కేటగిరీ 1 అంటాము. 50,000 నుంచి 1,00,000 లోపు విలువైన దాన్ని కేటగిరీ 2 అంటాం. ఇక్కడ కేటగిరీ 2లో 2,80,000 మందికి సహాయం చేయాలని గవర్నమెంట్ అనుకుంటే కేవలం 1,32,000 దరఖాస్తులు మాత్రమే రావడం అయితే జరిగింది. అర్థమైందా అండి? అంటే కేటగిరీ 2కి ఎంత తక్కువ దరఖాస్తులు వచ్చాయో చూడండి. వినండి, ఇంకా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, కేటగిరీ 3 అండ్ 4లలో లక్ష్యం తక్కువగా ఉంటే, అంటే కేటగిరీ 3 అండ్ 4లకి గవర్నమెంట్ తక్కువ సహాయం చేయాలనుకుంటే దరఖాస్తులు మాత్రం అయితే భారీగా అంటే భారీగా రావడం అయితే జరిగింది. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, కేటగిరీ 3లో 1,07,000 మందికి యూనిట్లకు గవర్నమెంట్ సహాయం చేయాలని భావిస్తే ఎంతండి, కేటగిరీ 3లో 1,07,000 మందికి గవర్నమెంట్ యూనిట్లను మంజూరు చేయాలని భావిస్తే 2,49,000 మందికి, అంటే 2,49,000 మంది దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగింది. అంటే దాదాపు సగానికి సగం ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి. 1,07,000 మందికి సాయం చేయాలనుకుంటే కేటగిరీ 3లో 2,49,000 అప్లికేషన్స్ వచ్చినాయి. వినండి, ఇంకా నెక్స్ట్ ఉంది చూడండి. కేటగిరీ 4లో చాలా చాలా ఇంపార్టెంట్ ఇదే అండి. కేటగిరీ 4లో 79,000 మందికి మాత్రమే గవర్నమెంట్ యూనిట్లను అంటే సహాయం చేయాలని అనుకుంటే, కేటగిరీ 4లో 79,000 మందికి మాత్రమే గవర్నమెంట్ సహాయం చేయాలనుకుంటే 12,41,000 దరఖాస్తులు వచ్చాయి. అర్థమైందండి? కేటగిరీ 4లో ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో ఇక్కడ మీరు డిసైడ్ అయిపోతారు, అసలు మీకు అప్లికేషన్స్ వస్తాయా అంటే మీకు ఈ పథకం వర్తిస్తుందా రాదా అనేది ఇక్కడే డిసైడ్ అయిపోతారు. కేటగిరీ 4లో 79,000 మందికి మాత్రమే సహాయం చేయాలని గవర్నమెంట్ భావిస్తే 12,49,000 దరఖాస్తులు వచ్చినాయి. దీంతో కేటగిరీ 1 కేటగిరీ 2లోకి మార్చేందుకు మరి గవర్నమెంట్ అవకాశం కల్పిస్తుందా లేదా వీరి కొంచెం అమౌంట్ తగ్గించి ఈ కేటగిరీ 4 వారిని కేటగిరీ 2కి లేకపోతే కేటగిరీ 1కి మారుస్తుందా లేదా అనేది మనం ఇక్కడ కొంచెం డౌట్ పడాలి. అంటే ఒకవేళ మారిస్తే గవర్నమెంట్ చాలా సంతోషం, ఒకవేళ మార్చకుంటే మాత్రం కథం బై బై గుడ్ బై అన్నట్టే మనం ఇక్కడ డిసైడ్ అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ కేటగిరీ 4లో మరి 79,000కు 12,41,000 వస్తే ఇక్కడ పూర్తిగా మనకు అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయండి? 16,22,000 అప్లికేషన్స్ వచ్చినాయి రాజీవ్ యువ వికాసం స్కీమ్కి. 16,22,000 మందిలో మీ కేటగిరీ 4లోనే 12,41,000 మనకు ఇక్కడనే ఉన్నాయి. కేటగిరీ 3లో 2,49,000 మంది వచ్చారు. అంటే ఇక్కడ డిసైడ్ అవ్వండి, మీకు ఒకవేళ గవర్నమెంట్ కనుక కేటగిరీ 3 కేటగిరీ 4లను వారిని కేటగిరీ 2 కానీ లేకపోతే కేటగిరీ 1లో కొంచెం అమౌంట్ తగ్గించి వీళ్ళని ఇందులో లబ్ధిదారులను దీనికి మారిస్తే తప్ప మనకు ఈ పథకం వర్తించదనే గుడ్డిగా మనం అనుకోవచ్చు. అంతేనా? ఇది ఇట్లాంటి ఇంపార్టెంట్ విషయాలు మాత్రమే మనం మన వీడియోలో మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, వీడియోని ఇమీడియట్గా అందరికీ షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి చూద్దాం ఈ కేటగిరీ 4 వారిని కేటగిరీ 3 వారిని ఎంతో కొంత అమౌంట్ మనం గవర్నమెంట్ అంటే మన మీద జాలి చూపించే గవర్నమెంట్ తక్కువ అమౌంట్ అయినా ఫర్ ఎగ్జాంపుల్ మనకు 3 లక్షల నుంచి 4 లక్షలు పెట్టుకున్నామండి గవర్నమెంట్ అంటే కేటగిరీ 4 కింద పెట్టుకుంటే ఎంతో కొంత ఇప్పుడు లక్షనో 1,50,000 2 లక్షలు ఇట్లా ఆటోమేటిక్గా గవర్నమెంట్ కన్వర్ట్ చేసి మనం కేటగిరీ 2 లేకపోతే కేటగిరీ 3 కింద వేసి మనల్ని ఎంపిక చేస్తారని మనం అందరం కూడా ఆశిద్దాం, కోరుకుందాం. సో ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ ఫ్రెండ్స్ పొందాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూసిన వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. డౌట్స్ ఏమైనా వస్తే కామెంట్లో అడగండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thank you very much.